నీ లోపాన్ని గురించి ఒక నాయకుడిగా నేను నిన్ను హెచ్చరించినప్పుడు దిద్దుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. అర్థమైందా? నువ్వు ఇస్తే విమర్శ తీసుకుంటాను, నిజంగా అది సద్విమర్శ అయితే దిద్దుకుంటాను. తేడా పడితే నువ్వు నువ్వు ఇలా అర్థం చేసుకున్నావు నాయన, అర్థం అది కాదు, దాని వ్యవహారం ఇదే అని నేను చెబుతా. కానీ నేను నీకు ఇచ్చేటువంటి విమర్శను కూడా తీసుకొని జాగ్రత్త పడాలి. అది నేను నీ గురించి మూడో వాడికి చెప్పండి, డైరెక్ట్గా నీతో చెబుతా. నేను నాకంటే ముందున్నటువంటి వయసులో పెద్దవాళ్ళు, సేవలో ముందున్నటువంటి వాళ్ళు, అంటే కొన్ని సంవత్సరాల ముందు నాకంటే సేవలో ముందుకు వచ్చిన వాళ్ళు, దైవజనులను సైతం కలిసినప్పుడు వారి దగ్గర నేను నేర్చుకోవాల్సిందే ఉంటే నేర్చుకుంటాను. వాళ్ళ దగ్గర లోపంగా ఏదన్నా నాకు కనపడితే డైరెక్ట్గానే నేను వాళ్ళతో చెబుతా, స్ట్రైట్గానే చెబుతా. ఇక వాళ్ళు మొనగాళ్ళని భజన చేయను, వాళ్ళు తేడాని వాళ్ళ వాళ్ళ గురించి నేను నెగిటివ్గా కూడా మాట్లాడను, రెండు చేయను. ఏదైనా ఉంటే డైరెక్ట్గా వాళ్ళనే. ఇక దుర్బోధ చేసే వాళ్ళనైతే వాళ్ళ రహస్యం పౌలు పట్టించాడు కనుక పట్టిస్తా. వారిలో హుమేనయను అలెక్సంద్రు అనేవాడు ఉన్నారు, వాళ్ళు విశ్వాస విషయమే ఓడ బ్రద్దలైనట్టు భ్రష్టులైపోయారు అని పేర్లు ఎత్తి చెప్పాడు కనుక తేడాపడి వాళ్ళు విశ్వాస భ్రష్టులే, అనేకుల్ని భ్రష్టత్వంలో తీసుకెళ్లే భ్రష్టమోక ఏదైనా ఉంటే దానికి డైరెక్ట్గానే ఎదుర్కొంటా, దాని పేరు పబ్లిక్ చేస్తా. ఇక మిగిలిన విషయాల్లో, పర్సనల్ విషయాల్లో, చిన్న చిన్న విషయాల్లో గోరంతల్ని కొండంతలు చేసి వ్యక్తుల్ని నేరస్తులుగా చిత్రీకరించి ఆత్మీయుల్ని, భక్తిపరుల్ని, దేవుని సేవ చేసే వాళ్ళని, దేవుని కోసం కాస్త కోస్తో తెలిసినంత వరకు నీతిగా బతికిన వాళ్ళని తప్పుడు మనుషులుగా చిత్రీకరించేటువంటి దురాలోచన, దురభిప్రాయం ఎంత మాత్రం క్షేమకరం కాదు. ఆ మనసున్న వ్యక్తులు ముందుకు వెళ్ళలేరు. వాళ్ళ విషయంలో దేవుని ఆత్మ అభ్యంతర పడతానే ఉంటాడు. ఆ మనసు మనలో విరగాలి. ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి, ఇది అసలు పాపం లాగానే కనపడని పెద్ద పాపం కాబట్టి చెబుతున్నాను నేను. ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే పరివర్తన చెందు, మారు మనసు పొందు. నొప్పిస్తే నొచ్చుకో, బాధేస్తే బాధపడు. నన్ను ఈ మాటలు చెప్పినందుకు తిట్టాలనిపిస్తే తిట్టుకో, లేకపోతే ఫస్ట్ చెప్పానే పోయి దూకు, అందులో రాజీ లేదు. ఏందిరా ప్రసంగం మొదలుపెట్టిన కాడ నుంచి దూకు దూకు అంటున్నావు, ఏం మమ్మల్ని బతికిన బతకడానికి అనుకోవద్దు. దూకు అంటే ఎందుకంటానంటే వాగులో దూకమని, ఒకప్పుడు వాగులోకి పోయి బాప్తీసం అందాం కదా, మళ్ళీ ఒకసారి గడిగేసుకోమని దూకమంటున్నాను. స్తోత్రం. అలా సరి చేసుకుందాం, అందరం సరి చేసుకుందాం. ఈరోజు ఇంకొక పని చేద్దాం ఆఖరుగా. చెప్పిన సంగతులు ఎంతమందికి అర్థమైనాయి? నిజంగా అర్థమైనాయి? అర్థం కాకపోయినా చేతులు ఎత్తున్నారా? పాపం ఈ లైవ్లో ఉన్న వాళ్ళు నాకు కనపడటానికి ఆ టీవీ ఆగిపోయింది.
నా ముందు పెట్టిన ఎల్ఈడి ఆగిపోయింది, ఒకసారి చూసుకోండి బాబా. ఇటు కనపడుతున్నారా? లైవ్లో కనపడుతున్నారా? వాళ్ళు వాళ్ళకు కూడా లైవ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు నా ఫేస్ కనపడిద్ది, మీరు కూడా సరి చేసుకోండి. అంత్య దినాల్లో జనాల బుద్ధులు చెల్లి చదువుతుంది, మీరు ప్రార్థించారు, సలోమి బాగుపడి వచ్చి మళ్ళీ చదువుతుంది. దేవునికి స్తోత్రం. అపవాదకులును అజితేంద్రియులు అంటే అసహ్యమైన పనులు చేసేవాళ్ళు. అజితేంద్రియులు అంటే క్రూరులు, అంటే అజితేంద్రియులు అంటే సాధువులు కాకుండా టెంపర్ మైండ్స్ అన్నమాట.
క్రూరులు
జితేంద్రియుడు అంటే సాధుత్వం కలిగిన వాడు, అజితేంద్రియుడు అంటే సాధు స్వభావం లేనటువంటి వాడు.
క్రూరులు
క్రూర మనసు.
సజ్జన ద్వేషులు,
దేవులాడుకొని మంచి వాళ్ళనే ద్వేషిస్తుంటారు, చెడిపోయిన వాళ్ళనే పొగుడుతుంటారు. మంచి వాళ్ళనేమో ద్వేషిస్తుంటారు, చెడిపోయిన వాళ్ళేమో పొగుడుతుంటారు. అది సజ్జన ద్వేషం. చదువు.
ద్రోహులు,
ద్రోహం, నమ్మక ద్రోహం, నమ్మకంగా నమ్మకంగా ద్రోహం చేస్తారు. అర్థం కాదు అసలు మనకు ద్రోహం చేస్తున్నారన్న సంగతి కూడా అర్థం కాదు, కానీ అయిపోయింది, ద్రోహం జరిగిపోయింది. మన ఇంట్లోనే ఉంటారు, మనల్ని నమ్మకానికి పెడతారన్నమాట. అది ఏం చేద్దాం, అవి కూడా అనిపించాను. కానీ చదువు అమ్మా.
మూర్ఖులు, గర్వాంధులు,
మూర్ఖుడు. మూర్ఖుడు అంటే తెలుసా? మూర్ఖుడు అంటే నేను చేతులు వదిలి బైకు నడిపితే మూతి పగిలిద్దని తెలిసి కూడా చేతులు వదిలేవాడు అన్నమాట. మూర్ఖుడంటే వాడు. నేను ఇలా చేస్తే ఖచ్చితంగా దీనివల్ల ఈ నష్టం కలిగిద్దని తెలిసి కూడా మళ్ళా అదే చేసేవాడిని మూర్ఖుడు అంటాడు. అర్థమైందా నాయన? మూర్ఖుడు అంటే తెలిసి తెలిసి వాడికి నాశనం కలిగే చేసుకునేవాడు అన్నమాట.
దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు,
శారీరక వ్యామోహం, భోగం, శరీరానికి సుఖం, ఐహిక విలాసాలు, ఐహిక విచారాలు, లైంగిక వాంఛలు, కామవాంఛలు, భోగవాంఛలు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా. తినుము, త్రాగుము, సుఖించుము. తినుము, త్రాగుము, సుఖించుమంటే అర్థం తెలుసా? పాపం చేసుకో.
పైకి భక్తి గలవారి వలె ఉండి
పైకి పెద్ద భక్తుల్లాగా పోజిస్తూ
దాని శక్తిని ఆశ్రయించని వారినయ్యుందురు.
ఆ భక్తి గురించి, దేవుని గురించి, దేవుని శక్తి గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ దేవుని అందలి విశ్వాసం ఉంచని వారు, ఆ భక్తిని ఆశ్రయించని వారు, ఆ శక్తిని ఆశ్రయించని వారు. ఇట్లాంటి సరుకంతా తయారైద్ది అంత్య దినాల్లో. కొంపదీసి మీలో ఈ లక్షణాలు ఉన్నాయేమో చూసుకోండి అని ఒక లిస్ట్ ఇచ్చాడు అక్కడ. అయ్యలారా, అమ్మలారా, మీకు వందనాలు. శుక్రవారం ఉపవాస కూటంలో బోల్డంత ఆశతో వచ్చి ఉంటారు, తిండి మానుకొని. దేవుని ఆశీర్వాదాలు మనందరికీను, మనకు కాక ఇంకెవరికి. కానీ అవన్నిటినీ స్వతంత్రించుకోవటానికి సమస్యల లిస్టు తీసుకొచ్చి పెడతావు దేవుని ముందు. కాదని నేను అనను. చెప్పు, నువ్వు అప్పుల గురించి చెబుతావో, నొప్పుల గురించి చెబుతావో, కేసు గురించి చెబుతావో, ఉద్యోగం గురించి చెబుతావో, వ్యాపారం చెబుతావో, పొలం చెబుతావో, లేకపోతే కుటుంబంలో విడిపోయిన ఆ కుటుంబాన్ని గురించి చెబుతావో, పరిస్థితులు ఏం చెబుతావో, రోగం గురించి చెబుతావో, జబ్బు గురించి చెబుతావో చెప్పు. అయితే ఒక్కటి, ఇవన్నీ చెప్పే ముందు దేవుని ఎదుట నీ నడతని సరిచేసుకో. దేవుడు అబ్రహామునిక ఆ సంతానపరమైన ఆశీర్వాదంతో దీవించబోయేటప్పుడు ఫస్ట్ చేసింది ఏమిటో తెలుసా? దిద్దుబాటు. ఇది ముగింపు. ఇక ఇవ్వబోతున్నాడు. పదిహేడో అధ్యాయం దాటితే పద్దెనిమిదో అధ్యాయంలో కొడుకు వస్తాడు ఇక లైన్లోకి. ఆ ఆ సంతానపరమైన ఆశీర్వాదాన్ని ఇవ్వబోతూ పదిహేడో అధ్యాయంలో కనపడి ఫస్ట్ చేసింది ఏంటో తెలుసా? ఇదిగో కొడుకుని ఇస్తున్నాను అల్లా, దిద్దుకో అన్నాడు. నా సన్నిధిని నడుచుచు నిందారహితుడవై, అది మూలవాక్యం, మళ్ళా చివరిలో దాన్ని టచ్ చేసి ముగించుకుంటున్నాం. నా సన్నిధిని నడుచుచు నిందారహితుడవై ఉండు, నేను సర్వశక్తి గల దేవుడను. ఓకే, అంటే ఒక గొప్ప ఆశీర్వాదం. ఏం జరగబోతుంది ఇక? అబ్రహాం నుండి ఇస్సాకు రాబోతున్నాడు, ఇస్సాకు నుండి యాకోబు రాబోతుంది, యాకోబు నుండి పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాలు ఒకటి యూదా గోత్రం, యూదా గోత్రంలో నుంచి దావీదు, దావీదు నుండి మరొకడు, అక్కడి నుండి Christ. ఇక మొత్తానికి స్టార్ట్ అవుతుంది ఇక గొప్ప ఆశీర్వాదం. భూలోకములోని సకల జనావళి, సకల వంశములు దీవించబడబోయేటువంటి అద్భుతమైన ఘట్టము అబ్రాహాముకి ఇక స్టార్ట్ అవుతుంది. అది ఇవ్వబోయేటప్పుడు గట్టి వార్నింగ్ ఇచ్చి స్టార్ట్ చేశాడు. ఈరోజు మనల్ని నెక్స్ట్ ఇయర్ గొప్పగా దీవించబోతున్నాడు ఆయన. ఇంకా రెట్టింపుగా ఆయన బ్లెస్ చేయాలనుకుంటున్నాడు, ఇంకా ఎక్కువగా మనల్ని వాడుకోవాలనుకుంటున్నాడు, ఇంకా అదనపు ఆశీర్వాదంలోకి మనల్ని నడిపించాలనుకుంటున్నాడు.
నూతన క్రియలు మన ఎడల జరిగించాలని దేవుడు పూనుకున్నాడు. దేవుడు ఎప్పుడైనా ఒక వార్నింగ్ రిలీజ్ చేశాడంటే మనకి రెట్టింపు మేలు, గొప్ప కార్యాలు చేయబోతున్నాడని అర్థం. మళ్ళీ చెబుతున్నా, దేవుడు మనకు ఒక దిద్దుబాటుని ప్రకటించాడు అంటే, దేవుడు మనకు ఒక వార్నింగ్ని జారీ చేశాడంటే, ఇదిగో నేను నిన్ను ఇలా దీవించబోతున్నాను, ఇంకా ఎక్కువ ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాను కనుక ఇదిగో ఈ చిన్న చిన్న మొత్తం సరి చేసుకో, నా ఎదుట మొత్తం కరెక్ట్ అయి నిలబడు, నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను అంటాడు ఆయన. నిజంగా పొందగోరితివా? అట్లయితే ముందు సరి చేసుకోవడానికి సిద్ధపడు. ఆ వంకర టింకర లక్షణాలన్నిటినీ చక్కదిద్దుకో. రాకడ సమీపమైంది, సరిదిద్దుకు.